హాయ్ హలో, మేము ఈ వీకెండ్లో ఒక ఇండియన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ మేము ఏమి ఏం తిన్నాము, ఎలా ఎంజాయ్ చేసాము అన్నది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్స్ ఉండవా అంటే ఉంటాయి, ఫుడ్ అయితే అస్సలు బాగుండదు. సరే చాలా ట్రై చేసాం కదా, సరే ఎలాగో బయట తిందామని ఫిక్స్ అయ్యాం కదా, సరే ఇది కూడా ఒక్కసారి ట్రై చేద్దామని అయితే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇది ఎంట్రన్స్. ఇక్కడ చూ చూసారు కదా ఫ్లవర్ ప్లాంట్స్ ఎంత బాగున్నాయో. మాకు సమ్మర్ కాబట్టి ఇప్పుడే గ్రో అవుతాయి కాబట్టి ప్రతి చోట మనకైతే ప్లాంట్స్ అయితే కనిపిస్తాయి. ఇది మనం రాగానే మన టేబుల్ అయితే మనకి వాళ్ళు ఒక టేబుల్ రిజర్వ్డ్గా అయితే పెట్టేస్తారు. ఇక్కడ లోపల వచ్చిన తర్వాత ఇక్కడ అంతా మొత్తం buffet system, only buffet, only hot drinks, cocktails, ఇంకా కొన్ని జ్యూసెస్ ఇవి మనం ఆర్డర్ ఇస్తే అది మనకి అప్పటికప్పుడు చేసిస్తారు. వాటికైతే సెపరేట్ బిల్ ఉంటుంది. అందుకని మన టేబుల్ మనకి రాగానే ఇచ్చేస్తారనమాట. ఇక్కడ సలాడ్స్ ఉన్నాయి. ఓ my God, అసలు ఎన్ని రకాల సలాడ్స్ ఉన్నాయంటే అసలు ఫుడ్ అయితే ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఎవరైనా నిజంగా ఆ టైం కూడా లిమిట్ లేదు, అంటే ఫోర్ క్లోజ్ అవుతుంది, లెవెన్ థర్టీకి అనుకుంటా స్టార్టింగ్ టైము. లెవెన్ థర్టీ నుంచి ఫోర్ వరకు మనకు ఓపిక ఉంటే అక్కడే కూర్చొని తింటూ కూడా ఉండొచ్చు. ఇక్కడైతే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. Live dosa, idli, butter naan, garlic naan, అసలు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నాన్ వెజ్ వాళ్ళకైతే ఫిష్, చికెన్, మటన్ చాలా రకాలు ఉన్నాయి. నేనైతే అవి సరిగా చూడలేదు, ఎందుకంటే మేము నాన్ వెజ్ తినం కాబట్టి. వెజ్లో కూడా చాలా చాలా ఐటమ్స్ ఇచ్చాడు. నాకైతే అది బాగా నచ్చింది. ఇది ఆంబియన్స్ అనమాట. ఇక్కడ అంతా హాట్ డ్రింక్స్ ఉంటాయి, మనం ఆర్డర్ ఇస్తే వాళ్ళు అప్పటికప్పుడు చేసి అయితే ఇస్తారు. ఇవే కాకుండా పక్కన ఇంకో సెక్షన్ ఉంది, అదేంటో అక్కడ కూడా ఆర్డర్ here, pickup here అని ఉంది. మరి అవి ఏంటో అవి ఐటమ్స్ అయితే నాకైతే తెలీదు. అది అవి సెపరేట్ ఛార్జ్ అనుకుంటా. బఫెట్కి అయితే ఎవరికైనా ఒకటే ఛార్జ్. ఇది అది తినే వాళ్ళకైతే ఎక్స్పెన్సివ్ ఏం కాదు. మేము ఓన్లీ వెజ్ ఐటమ్సే తింటాం కాబట్టి మాకైతే అంత వర్తి కాదు. అది ఓవరాల్ ఆంబియన్స్ ఆంబియన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇవి మన ఐటమ్స్, పైన ఎక్కడో రాశాడు, అందుకే నేను పైన కింద చూపిస్తున్నాను. ఇవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్.
నాన్ వెజ్ ఐటమ్స్ ఏంటి, ముఖ్యంగా డెజర్ట్స్ ఏంటి, ఐస్ క్రీమ్స్ ఏంటి. ఇక్కడ చాట్ చాట్ అయితే నేను ఇక్కడ చాలా చోట్ల తిన్నాను, కానీ ఈ రెస్టారెంట్లో చాట్ అయితే నాకు బాగా నచ్చింది. నిజంగా పానీపూరి అయితే ఇక్కడ హైదరాబాద్లో టేస్ట్ మిస్ అవుతున్నాను అని అనుకున్న టైంలో చాలా చోట్ల ట్రై చేసాం, కానీ ఎక్కడా బాగుండదు. అందుకని మేము ఇంట్లో చేసుకోవడం స్టార్ట్ చేసాము, ఎందుకంటే బయట ఎలాగో బాగుండట్లేదని. ఇక్కడ పిజ్జాస్ కూడా ఇక్కడ ఒక్క టైపే ఉంది, కానీ టూ టైప్ వెజ్ పిజ్జాస్ అయితే పిజ్జాస్ కూడా ఇస్తారు. నెక్స్ట్ ఇది వెజ్ వాళ్ళ ఆప్షను, ఇందాక చూపించిందంతా నాన్ వెజ్. అవే కాదు ఇంకొక సెక్షన్ కూడా ఉంది, అది నేను సరిగా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మేము వెళ్ళింది టూ థర్టీ అట్లా వెళ్ళాము, టైం లేదు సరే అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా <laughs> తినేసి అప్పుడు వీడియో చాలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. అసలు ప్రతి ఐటెం వాళ్ళు తీసుకోమన్నారు, కవర్ చేసుకొని తీసుకోమన్నారు, కానీ నేనే ఇంకా అది చేయలేదు. ఎందుకు అంటే అంత టైం లేదు, నాకు వేరే షాపింగ్ కూడా ఉంది యాక్చువల్గా, అందుకనేసి నేను అంతగా కవర్ చేయలే. అయినా ఫుడ్ ఐటమ్స్ అందరికీ తెలిసినవే కదా, అంత ఏం చూస్తారు, జస్ట్ షేర్ చేసుకునే వీడియో కదా అనేసి నేను లైట్ లైట్గా. ఇక్కడ పికిల్స్ కూడా ఉన్నాయి, మన ఇండియన్ పికిల్స్. ఇవన్నీ డిజర్ట్స్ ఎన్ని రకాలు ఉన్నాయంటే నిజంగా పెళ్లి భోజనం నేను అదే అనుకున్నాను ఒక టూ డేస్ ముందు, అసలు ఏదైనా ఫంక్షన్ భోజనాలు అవి మిస్ అవుతున్నామని. అసలు అంతకు మించి ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్, డబ్బులు కాదు త్రిబుల్ ఉన్నాయని చెప్తాను. ఎన్ని డిజర్ట్స్ ఉన్నాయంటే నిజంగా, అంటే తినలేదు తినేస్తాము ఇవన్నీ మేము ఏమీ అసలు తినను కూడా తినలేదు. కాకపోతే మిస్ అవుతున్నాం. ఒక పెళ్లి భోజనానికి వెళ్ళినప్పుడు అన్ని రకాలు ట్రై చేస్తాం కదా. ఇవన్నీ ఐస్ క్రీమ్స్ చెప్పాను కదా, మేము క్లోజింగ్ టైంకి వచ్చాము, అంతా ఫినిష్ అయిపోతున్నాయి. ఇది చాట్ బండి అనమాట. ఇక్కడ మనం ఈ అమ్మాయి మనం ఏది కావాలి అని చెప్తే అప్పటికప్పుడు పానీపూరి, పాపడి చాట్, పావు బాజీ ఇవన్నీ అప్పటికప్పుడు చేసి అయితే ఇస్తుంది. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ నూడిల్స్ కూడా పక్కన బౌల్ కనిపిస్తుంది కదా, అందులో అయితే మనం నూడిల్స్ ఆర్డర్ ఇస్తే నూడిల్స్ కూడా అప్పటికప్పుడు చేసి అయితే ఇస్తారు. ఇవన్నీ ఫినిషింగ్లో ఉన్నాయి, ఎందుకంటే మేము క్లోజింగ్ టైంకి వెళ్ళాం కాబట్టి. ఇవన్నీ మిక్చర్స్, ఇవి కూడా ట్రై చేయొచ్చు మనకు ఓపిక ఉంటే. టేస్ట్ కొన్ని అయితే ఓకే ఉన్నాయి, కొన్ని అయితే బాగున్నాయి. ఇక్కడ పానీపూరి అయితే చాలా బాగుంది. పాపిడి చాట్ కూడా ట్రై చేశాను నేను, ఇది కూడా బా ఇది కూడా చాలా బాగుంది. మిగతా ఐటమ్స్ ఏమీ ట్రై చేయలేదు, టైము లేదు, అంత తినే టైప్ కూడా కాదు కాబట్టి మేము అంత ట్రై చేయలేదు. కానీ ఎక్కువ ఐటమ్స్ తిని ఫుడ్ ఇష్టపడే వాళ్ళైతే కనుక ఈ రెస్టారెంట్లో అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇంక ఇవైతే ఫ్రూట్స్, ఫ్రూట్ సలాడ్ కోసము విడిగా కూడా ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి. అంటే ఇక్కడ దొరికేవే కానీ చాలా వెరైటీగా అయితే పెట్టారు. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అయితే పెట్టారు. నాకైతే ఈ రెస్టారెంట్ అయితే చాలా బాగా నచ్చింది. అనుకున్నాం ఒక వన్ అవర్ అయినా ముందు రావాల్సింది అని. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్ అనమాట. వాళ్ళే మిక్స్ చేసి పెట్టేశారు. ఇన్ కేస్ మనకి ఇంకేమైనా మిక్స్ చేసుకోవాలన్నా సరే పక్కనైతే ఇచ్చారు. అంటే మిగతా రెస్టారెంట్లో కూడా ఇస్తారు, కానీ బఫెట్కి అయితే మేము కెనడా వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ రావడం. అసలు ఫస్ట్ చూడటం కూడా దీంట్లోనే. చాలా చోట్ల ట్రై చేసాం కానీ ఎక్కడ మోస్ట్ ఆఫ్ the restaurants అయితే ఆర్డర్ ఇచ్చి తీసుకోవడమే ఉంటుంది. మేము ఇలా అయితే కనుక ఫస్టే చూసాము అని అని చెప్తాను. ఎందుకంటే ఇండియన్ రెస్టారెంట్స్ మేమున్న ఏరియాలో కొంచెం తక్కువ ఉంటాయి. ఆ తక్కువ ఉన్న దాంట్లో కూడా మేము ఆల్మోస్ట్ ట్రై చేసాం, కానీ అంత టేస్ట్ అయితే ఎక్కడా లేవు. ఇదిగో మేము ట్రై చేసిన ఐటమ్స్ కొన్ని మాత్రమే వీడియో తీసాను, కానీ చాలా ఐటమ్స్ అయితే ట్రై చేసాం. ఇది నాన్ చోలే మసాలా అయితే బాగానే ఉంది. పానీపూరి చెప్పాను కదా, బాగానే ఉంది. ఇలా ఈ డ్రింక్స్ అయితే కనుక మనం ఆర్డర్ ఇస్తేనే వాళ్ళు చేసి ఇస్తారు. దీనికైతే ఎక్స్ట్రా పేయింగ్ అనమాట. మనం ఎన్ని డ్రింక్స్, హాట్ డ్రింక్స్ ఇస్తే హాట్ డ్రింక్స్, కాక్టైల్స్ ఇస్తే కాక్టైల్స్, ఇలా జ్యూసెస్ ఇస్తే జ్యూసెస్. ఇక్కడ ఇడ్లీ అయితే టూ వరస్ట్ ఉంది, టూ టూ వరస్ట్ అని చెప్తాను నేనైతే. ఇంకా లైవ్ దోసాస్ కూడా ఉన్నాయి, అవైతే ట్రై చేయలేదు మేము. దోశ అయితే మేము అనుకున్నాం ఇది హిందీ వాళ్ళు పంజాబీ వాళ్ళు రెస్టారెంట్ అని అర్థమవుతుంది, వాళ్ళకి ఇడ్లీ దోశ ఇలా చేయడం అంత అయితే ఉండదు. చెప్పాను కదా చాలా ఐటమ్స్ అయితే ట్రై చేసాం, ఆల్మోస్ట్ అయితే బాగానే ఉన్నాయి. పానీపూరి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో అయితే ట్రై ట్రై చేసాం, అది కూడా బాగానే ఉంది. ఇక మేము ట్రై చేసిన ఇవి కొన్ని, కానీ ఇంకా ఎక్కువే ట్రై చేసాం. ఐస్ క్రీమ్ కూడా ఓకే ఓకే ఉంది. గులాబ్ జామ్ అయితే బాగుంది. ఇక్కడ జిలేబీ కూడా చాలా అయితే బాగుంది. ఓవరాల్గా అయితే మేము విజిట్ చేసిన రెస్టారెంట్ పెళ్లి భోజనం మిస్ అవ్వకుండా మాకు దొరికిందా అన్నట్టు అయితే అనిపించింది. మీరు చూసారు కదా, మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ రెస్టారెంట్లో కెనడాలో ఉన్న వాళ్ళు ఈ రెస్టారెంట్ అయితే తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఓవరాల్ అయితే గుడ్.